తీసుకొచ్చి రాష్ట్ర ఆదాయం పెంచినప్పుడు మేము అన్ని పథకాలు చేయగలుగుతాం అండ్ కొన్ని పథకాలు మేము పెట్టి సమాజంలో ప్రయోజకులుగా చేయాలి ఎలా ఎకానమీని ఇంప్రూవ్ చేయాలి అని ఇప్పుడు మహిళలకి బస్ ట్రాన్స్పోర్ట్ ఉదాహరణగా తీసుకుంటే మహిళలు ఎప్పుడైతే మొబిలిటీ పెరుగుతుందో బయటకు తిరుగుతారో పనిచేయడానికి వెళ్తారో ఎకానమీ డబుల్ అవుతుంది ఎందుకంటే ఎక్కువ వరకు మనం చూసేది ఇళ్లలో మగవాళ్ళే పనిచేస్తున్నారు మహిళలు కూడా వర్క్ ఫోర్స్ లో యాడ్ అవుతే దానివల్ల మన స్టేట్ ఎకానమీ జీడిపి ఇంకా మరిన్ని రేట్లు పెరుగుతుంది సో చంద్రబాబు గారు ఆలోచించేది ఏంటి అంటే ఆదాయం ఎంత స్పీడ్గా మనం పెంచగలిగితే మనం చెప్పిన మేనిఫెస్టో కూడా చాలా సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ చేయగలుగుతాము దాని మీద డెఫినెట్ గా ఆలోచన అనేది చాలా బలంగా ఉంది అండ్ ఇవాళ కేంద్ర ప్రభుత్వము స్కీమ్స్ కూడా చాలా మనకి ఇల్లు డెవలప్మెంట్ కోసము ఇవాళ పట్టణాల్లో రెండు సెంట్లు భూమిస్తామని గ్రామాల్లో మూడు సెంట్లు భూమిస్తామని ఇళ్ళ కోసం కూడా చెప్పడం జరిగింది అంతేకాదు పంతొమ్మిది ముందు ఏదైతే అలాట్మెంట్స్ తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగి వాళ్ళ డీడీలు కట్టి వాళ్ళని డిలీట్ చేయడమో లేకపోతే వాళ్ళ డబ్బులు తిరిగిపోవడమో జరిగినో వాళ్ళందరికీ అనేక సందర్భాల్లో వాటి తరఫున నేను కూడా హామీ ఇవ్వడం జరిగింది ఆ ఒరిజినల్ అలోకేషన్ లిస్ట్ ప్రకారం వాళ్ళందరికీ మళ్ళీ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది అని అండ్ ఇప్పుడు ఈ టిడ్కో హౌసింగ్ కూడా పూర్తి చేయకపోవడం వల్ల ఇంచుమించు ఎనిమిది లక్షల ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా అలొకేట్ అవ్వలేదు వాటిని కూడా ఏంటంటే రంగులు వేసుకుంటున్నారు కానీ ప్రజలకి హ్యాండ్ ఓవర్ చేయట్లేదు అది కూడా చేసే బాధ్యత మేము చేస్తాం అది కాకుండా ఇంకా కార్పొరేషన్ అన్నిటికీ రకరకాలుగా పెట్టారండి అన్ని వాళ్ళ నేను డీటెయిల్ లో వెళ్ళను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కొంత మెన్షన్ చేయాలి ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజలకి వాళ్ళ భూమి మీద భద్రత లేని పరిస్థితి ఒకవేళ ఏదైనా కొత్త రిజిస్ట్రేషన్ అయ్యి అది డిస్ప్యూటెడ్ ఉంటే ఏ కారణం వల్ల అయినా ఆ సిటిజన్ అవుట్ ఆఫ్ కంట్రీ ఉన్నా లేకపోతే అవుట్ ఆఫ్ స్టేట్ ఉన్నా రెండు సంవత్సరాల తర్వాత దాన్ని డిస్ప్యూట్ చేయడానికి కోర్టు దగ్గరికి గవర్నమెంట్ దగ్గరికి కూడా వెళ్ళే అర్హత కూడా లేని పరిస్థితి ఇవాళ అండ్ ఆ టూ ఇయర్స్ లోపల కూడా కోర్టు కాకుండా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి చేసుకోవాలి అంటే న్యాయ వ్యవస్థలని నిర్వీర్యం చేస్తున్నారు ప్రజల్ని మబ్బి పెడతారంటే వాళ్ళ టైటిల్ పేపర్ మీద కూడా ముఖ్యమంత్రి ఫోటో పెట్టి అదేదో కాపీ మీకు ఇస్తాము ఒరిజినల్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది అని చెప్తుంటే ఆస్తి సంరక్షణ ఎట్లా అవుతుంది అనేది చాలా మంది ఆల్రెడీ చాలా భయానికి గురవుతున్నారు తప్పకుండా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేస్తాము చదరండి బీమా చెప్పాను ఆరోగ్యశ్రీ కంటిన్యూ అవుతుంది కరెంట్ రేట్లు పెంచము అని కూడా చెప్పడం జరిగింది మన రాష్ట్రం ఇవాళ దేశం మొత్తం మీద ఫస్ట్ లో ఉన్నదన్నది తెలిసి మీ అందరికి తెలుసు అన్ని రాష్ట్రాల కంటే ఫస్ట్ లో ఉంది మరి అట్లాగే నిరుద్యోగ శాతంలో కూడా మన రాష్ట్రం దగ్గర దగ్గర మూడో స్థానంలో ఉంది అట్లాగే పద్దెనిమిది లోపు వయసున్న పిల్లల వాళ్ళల్లో గంజాయి మత్తుమంది ఇవన్నీ కూడా అలవాటైన పిల్లల శాతం కూడా మన రాష్ట్రంలోనే ఎక్కువగా ఉంది అందులో కూడా మనం రెండు మూడు స్థానాల్లో వస్తాం సో దీని ద్వారా నేను ప్రజలకు చెప్పాలి